ఆ విశేష సందర్భానికి గుర్తుగా స్వర్ణగిరి మొదటి మెట్టు వద్ద ఇక్కడ శ్రీవారి పాదాలను ప్రతిష్ఠించుకున్నాము. ఆ పాదాలకు అటు ఇటు జయ విజయ ద్వారపాలకులు సూచి హస్తముద్రతో శ్రీవారి క్షేత్రములోనికి పవిత్రమైన భక్తిభావంతో ప్రవేశించమని సూచిస్తూ ఉన్నారు. ఆ పక్కనే రోడ్డు మార్గం వద్ద శ్రీ రామానుజాచార్య స్వామి వారి శిలామయ విగ్రహం ఒక శిల్ప శోభిత మండపంలో ప్రతిష్ఠితమై ఉంటుంది. ఆ రోడ్డు మార్గానికి ఆళ్వార్ మార్గము అని పేరు. ఆ ముందుకు ప్రవేశిస్తే శిలామయ తోరణాలు గోచరిస్తాయి. వాటిపైన బ్రహ్మ, శివుడు సతీ సమేతంగా శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని దర్శిస్తూ ఉంటారు. ఆ ముందు మనకు మెట్ల దారి కనిపిస్తుంది. దానికి వైకుంఠ మార్గము అని పేరు. శ్రీవారి భక్తులు శ్రీహరిదాసులు తమ భక్తి గానాలతో శ్రీవారిని దర్శించేందుకు ఈ మార్గం ద్వారా స్వర్ణగిరికి చేరతారు. ఈ మార్గంలో మనకు దశావతార విగ్రహాలు వరుసగా దర్శనమిస్తాయి. మానేపల్లి విజయ స్తంభము. స్వర్ణగిరికి చేరగానే ఎదురుగా మనకు యాభై నాలుగు అడుగుల ఎత్తైన ఏకశిలా స్తంభం కనిపిస్తుంది. పూర్వం మహారాజులు తమ విజయాలకు ప్రతీకగా ఏళ్ల శిలాస్తంభాలు ఆలయాల వద్ద స్థాపించేవారు. వాటికి విజయ స్తంభం లేదా కీర్తి స్తంభాలు అని పేరు. ఈ ఆధునిక కాలంలో భగవంతుని సేవ కంటే గొప్ప విజయం ఏముంటుంది? ఈ ఆలయ నిర్మాణం ద్వారా శ్రీవారిని సేవించుకునే భాగ్యాన్ని తాము పొందటమే కాక ఈ ఆలయాన్ని లోకార్పణం గావించి యావన్మంది భక్తులకు శ్రీవారిని సేవించుకునే భాగ్యాన్ని కల్పించిన మానేపల్లి కుటుంబ భక్తికి, దాతృత్వానికి, ఔదార్యానికి ప్రతీకగా దీనికి మానేపల్లి విజయ స్తంభం అనే నామకరణంతో ఈ విజయ స్తంభాన్ని ఇక్కడ ప్రతిష్ఠించారు. లత అలంకార పూర్ణమైన ఈ స్తంభ పీఠం మంగళప్రదమైన గజరాజములు, సింహాలు, వృషభములతో పాటుగా శ్రీవారు, శ్రీదేవి, భూదేవి మరియు గరుడాళ్వారు విగ్రహాలు శిల్పీకరించబడ్డాయి. అక్కడి నుంచి చూస్తే ఒక ఆకాశంలోకి దూసుకుపోతుందా అనిపించేటట్టు ఒక ఎత్తైన మహారాజ గోపురం కనిపిస్తుంది. శ్రీవైకుంఠానికి నాలుగు వైపులా నాలుగు ద్వారాలు ఉంటాయి. శ్రీవారు కొలువై ఉండే దివ్య భావాయ ఆలయానికి కూడా ఒకే పొడవైన ప్రాకారము, దానికి నాలుగు వైపులా నాలుగు రాజగోపురాలు నిర్మితమై కనువిందు చేస్తున్నాయి. గో అంటే రక్షించునది అని పేరు. పురమును రక్షించునది అని అర్థము. పిడుగుపాట్ల నుండి పురమును రక్షించునది కనుక గోపురము అని పేరు.
గో అంటే ఆవు, వేదములు, దేవతలు అని అర్థం. సకల వేద స్వరూపము, దేవతా నిలయమైన ఈ గోపురాలకు నమస్కరించి ఆలయ ప్రవేశం చెయ్యవలెను. పూర్వ ఆలయాలలో మహారాజుల పేరులతో విగ్రహాలతో ఉన్న రాజగోపురాలను మనము చూడవచ్చు.